హాయ్ అండి, మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇక్కడ అయితే జాతర జరుగుతుందని ఈరోజు అక్క వాళ్ళు భోజనాలు పెడుతున్నారు. అందరికి చుట్టాలందరం ఒక్కచోటే ఉన్నాం అనమాట. అక్క చెల్లెళ్ళు ఇంకా చుట్టాలంటే బయట వాళ్ళు అంటే స్పెషల్ ఎవరు లేరండి. మేమే నలుగురు అక్క చెల్లెళ్ళం, మా పిల్లలు, మా అత్తవారి తరపుళ్ళు, ఇలా అందరం ఉన్నాము. ఇంకోండి వంటలు జరుగుతున్నాయి. ఏమే ప్రాన్స్ బిర్యానీ ఇందాక చూపించింది, మటన్ కర్రీ, ఏమే బూరెలు అండి. ఇవి భోజనాల మెను, గారెలు, బూరెలు. ఆల్రెడీ ఇంకా వంటలు అవ్వలేదు, టైం టెన్ అవుతుంది, వంటలు జరుగుతున్నాయి. మా చెల్లి వాళ్ళ మరిది, మా మరిది గారు సారీ, ఈవిడ ఇదేమో చికెన్ కర్రీ. ఈ విస్తరలో ఫస్ట్ ఎందుకు తీస్తున్నారంటే దేవు తల్లికి పెట్టడానికి అండి. ముందు అమ్మవారికి పెడతారు వేడే నైవేద్యం అని, సద్దే నైవేద్యం అని ముందు పెట్టేస్తారు పొద్దున్నే పొద్దున్నే చీకటితో నైట్ అన్నంలో పెరుగు వేసి. ఇక్కడేమో వేడే నైవేద్యం అని మొత్తం వండినవన్నీ ముందు తల్లికి తీసి పెడతారు. ఇదేమో బోటి గోంగూర. మొత్తం ఒక నూట యాభై మంది వరకు మా అక్క భోజనాలు చెప్పిందండి. చాలా బాగా కుదిరింది కర్రీ అయితే, చిక్కగా ఉంది, కలర్ఫుల్గా. ఇంకా నోట్లో అయితే పెట్టలేదు, పెట్టాక టేస్ట్ ఏంటనేది తెలుస్తుంది. మా అక్క ఈవిడ మెయిన్, వాళ్ళ అమ్మాయి. ఇక సరదాగా అండి ఇల్లంతా ఇక అందరం సందడి సందడిగా తిరుగుతూనే ఉన్నాము. రెడీ అయిన వాళ్ళు రెడీ అవుతున్నారు. ఏ మా అమ్మాయి, రెండు మా రెండు అక్క పిల్లలు, మా అమ్మ, మా వాడు, అంతా హడావిడిగానే ఉంది. కానీ చాలా బాగుంది. అది మా అక్క కూతురే, మా రెండో అక్కల మూడో అమ్మాయి ఇది. అది పెద్దది. ఇది మా పెద్ద అక్క పెద్ద కూతురు. ఇది మా రెండో అక్క రెండో కూతురు, అంటే దానికి ముగ్గురు ఆడపిల్లలు. మా వాడు స్పెషల్ అట్రాక్షన్ మా అమ్మాయి, చుట్టాల పిల్ల. ఇది మా పెద్దనాన్న కూతురు. ఇది మా రెండో అక్క, ఆవిడ మా చిన్ననాన్నమ్మ.
అది బ్రెడ్ హల్వా అండి. వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు, చూస్తున్నారు. అంత పిల్లలే, పిల్ల సైన్యం ఎక్కువ ఉంది. ఇది రెండో కూతురు, మా పెద్ద అక్క రెండో కూతురు. ఈవిడి చుట్టాలు వాళ్ళ ఆడపడుచు, మా అక్కల ఆడపడుచు, వాళ్ళ మనవడు. సంతోషాలకైతే ఈ రెండు రోజులు కొదవేమీ లేదండి. అందరు పిల్లలందరూ హాలిడేస్ కాబట్టి అసలు అందరూ వచ్చారు, ప్రతి ఒక్కళ్ళు, ఎవరూ మిస్ అవ్వలేదు. ఇంకా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట పిల్లలు బాగా. ఇదే మాకు పెద్ద అట్రాక్షన్, మా హిట్లర్ ఇది ఇంటికి. ఇది చెప్పిందే వేదం అంటది అందరికి. అక్క చెల్లెళ్ళు అందరూ తమ్ముళ్ళు ఏంటి అన్నయ్యలు దీన్నే ఫాలో అవ్వాలి. భోజనాలు జరుగుతున్నాయండి. అంతా బంధువర్గమేనండి, బయట వాళ్ళు అంటే ఎవరూ లేరు. హాయ్ చెప్తున్నారు భోజనాలు చేస్తూ, నేను వీడియో తీస్తున్నాను కదా. ఈవిడ మా పిన్ని, మా చిన్న తాతగారి కోడలు. మా వాళ్ళంతా భోజనాలు కూర్చున్నారు. అంతా బయట అంటే ఎవరు లేరండి, అందరూ దగ్గర దగ్గర వాళ్ళమే. వీడు మావాడే. సో మా అల్లుడు స్పెషల్, వాడు ఒక్కడే మా మేనల్లుడు, ఇంకెవరు లేరు ఇక్కడ. మిగతా అంతా కొడుకులు కూతుర్లే. Okay okay.
నవ్వుకుంటున్నారు, నేను వీడియో తీస్తున్నా కదా పిల్లలు. నైట్ ఏమో మా వాడు బర్త్డే, మా చెల్లెళ్ళ అబ్బాయి అండి వీడు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాడు బర్త్డే. ఇక అందరం ఇంట్లోనే ఉన్నాం కదా, ఇక సెలబ్రేట్ అన్నమాట. పిల్లలే కేక్ తెప్పించుకున్నారు, వాళ్ళ వాళ్ళే మాకైతే తెలియదు. ఈ నైట్ ట్వెల్వ్కి ఇక అసలు పడుకోవడం అనేది లేదులేండి. టూ త్రీ డేస్ ఇక అందరం మావులే చక్కగా ఇక అందరం ఇంట్లోనే ఉన్నాం. అందరం ఒక్కచోటే, ఇక కింద పైన ఎక్కడో చోట పడుకుంటూ పోవడం. ఇక పడుకుంటానికి ప్లేస్ లేదనేది కూడా లేదు. ఉన్నంత వరకు సర్దుకొని శుభ్రంగా బాగా ఎంజాయ్ చేసామండి. వాటితో కేక్ అయితే కట్ చేపిస్తున్నారు, ఇక చూసేయండి. Thanks for watching my video అండి.
నేనే డబ్బులు ఇవ్వాలా? నాదే, నేనే కట్ చేస్తా.
నేననే అది వద్దు, మన ఇద్దరికే డిస్కషన్ లాస్ట్. ఓకే.
ఇదిగో. నేనే డబ్బులు ఇవ్వాలా? నాది, నేను.
నాడేనా మీరు చెప్తారంటే?
తినండి బాగా.
బాబు, అక్కడ వీడియో తీసి యూట్యూబ్.
మా పిల్లకాయలు చూసారా, పెద్ద పెద్ద మొక్కలు వేస్తున్నారు. ఏడే ఏ విక్కీ, నీకు వద్దురా, వద్దు, ఆడికి దగ్గొచ్చేస్తుంది, ఇంకొద్దు.
నీకన్నా ఎప్పుడో నీకు ఆల్రెడీ ఇచ్చారు, తినేసు.
అబ్బో.
మళ్ళీ వాడి మెట్లు.